Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో
రాగి పిండితోటి రోటీ చేసుకుందాము. ఇది
ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్.
ఈ రోటీలు బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకో
డిన్నర్లోకైనా తీసుకోవచ్చు, లేకపోవచ్చు. చాలా స్మూత్గా
ఉంటాయి. డయాబెటీస్ ఉన్న అనేది చాలా హెల్త్.
చాలా మంచిది.
Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో రాగి పిండితోటి రోటీ తయారు చేసుకుందాం. రాగి పిండితోటి ఏ రెసిపీ అయినా హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఈ రాగి పిండితోటి రొట్టెలు చేసుకుందాం. హెల్త్కి అయితే చాలా మంచిది. డైలీ ఒక రొట్టె తిన్నా కానీ చాలా మంచిది. ఇప్పుడు రెండు కప్పుల రాగి పిండి తీసుకుందాం. ఇప్పుడు రెండు కప్పుల ఈ రాగి పిండి తీసుకున్నాం కదా, దీన్ని ఒక రెండు నిమిషాలు డ్రై రోస్ట్ చేద్దాము. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ రెండు కప్పుల పిండిని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇట్లా ఒక రెండు నిమిషాలు పిండిని వేయించడం వల్ల రొట్టె అనేది చాలా బాగుంటుంది, మంచిగా వస్తుంది రొట్టె అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండి రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాతకి ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. పిండిని ఇట్లా వేయించడం అనుకో విడివిడిగా అయిపోతుంది, ఇట్లా చేతికి అనేది అంటుకోదు. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు మీడియం సైజు రెండు ఆనియన్స్ వేసుకోవాలి, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. క్యారెట్ తీసుకొని సన్నగా తరిమి పెట్టుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సరి మీరైతే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర ప్లేస్లో మీరు పాలకూరనైనా వేసుకోవచ్చు, మెంతి కూరనైనా వేసుకోవచ్చు, ఆకుకూరలు మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు.
ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో వేసుకుందాం ఈ ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి పిండిలో ఒకసారి కలుపుకుందాం. ఒకే దగ్గర ఉండకుండా అంతా కలుపుకుంటే అంతటా కలుస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకుందాం. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే రొట్టె అనేది అంత మంచిగా వస్తుంది. పిండి సాఫ్ట్గా మంచిగా కలుపుకోవాలి. సేమ్ మనము బియ్యం పిండితో రొట్టె ఎట్లా చేసుకుంటామో అట్లనే ఈ పిండిని కూడా అట్లనే కలుపుకోవాలి. పిండి మంచిగా సాఫ్ట్గా కలపాలి, అప్పుడే రొట్టె అనేది మంచిగా వస్తుంది. ఇంకా పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఇట్లా సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఏ సైజ్ అయితే పిండి ఈ రొట్టె వేయాలనుకుంటున్నామో అంత పిండి తీసుకోవాలి. బటర్ పేపర్ ఉన్న వాళ్ళు బటర్ పేపర్ తీసుకోండి, లేకపోతే ఇది ఇట్లా ఒక ఆయిల్ థిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ కవర్కి మొత్తం ఆయిల్ అప్లై చేసి ఇది రౌండ్ బాల్ చేసి ఇప్పుడు ఇందులో పెట్టి ఇప్పుడు రొట్టె చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలచగా చేసుకోండి. ఇట్లా సైడ్కి ఇట్లా పగుళ్ళు కూడా వస్తుంది. ఇట్లా మంచిగా అనుకొని ఇట్లా మంచిగా ఇట్లా అనుకుంటే రొట్టె చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక ఇట్లా పేపర్ని వచ్చి ఇట్లా డివైడ్ చేసుకోవాలి. స్లోగా తీయాలి. ఇప్పుడు పెంక మీద వేసుకోవాలి. చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక సైడ్ కాలినాక రెండో సైడు మళ్ళీ వేసుకోవాలి. రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసుకు ఒక ప్లేట్లో పెట్టుకుందాం. సేమ్ అదే విధంగా రొట్టె వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ మళ్ళీ మళ్ళీ కాల్చుకుందాం. రెండు సైడ్ల మంచిగా ఈవెన్గా కాల్చుకోవాలి. రొట్టె సరిగ్గా కాల్చకపోతే పిండి పిండి ఉంటుంది. అన్నీ ఇదే విధంగా రొట్టెలుగా చేసుకోవాలి. మంచిగా సైడ్కు ఇట్లా పగుళ్ళు వస్తాయి. చెయ్యి అడ్డు పెట్టుకొని మంచిగా సర్వ్ చేసుకుంటూ రొట్టె చేసుకోవాలి.
ఇట్లా స్లోగా ఒక చే చేతిలోకి తీసుకోవాలి, మీద వేసుకోవాలి. అది తీయ చేతిలోకి తీయరాకపోతే అట్లనే పేపర్ తోటి ఇది పెంక మీద వేస్తే కొద్దిగా స్లోగా అది కాలుతుంటే వెళ్తుంది. అట్లా కూడా ట్రై చేయొచ్చు. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ ఇట్లా మలిపి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఈ రొట్టెలు అనేది కాల్చాలి. హై ఫ్లేమ్ మీద అయితే పైననే కాలుతుంది, లోపల అనేది కాలదనమాట, పిండి పిండి ఉంటుంది.
ఈ రాగి పిండి రోటి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. దీన్ని చట్నీతోటైనా తీసుకోవచ్చు, టమాటా చట్నీతోటైనా చాలా
ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe and like. Thank
watching.